చంద్రబాబు నాయుడు గారు ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు. నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన రాజకీయ ప్రస్థానంలో మొదటిసారి ముఖ్యమంత్రి అయ్యింది సెప్టెంబర్ ఒకటవ తేదీ పంతొమ్మిది వందల తొంభై ఐదు. అప్పటికి ఆయన వయసు నలభై ఐదు సంవత్సరాలు. నలభై ఐదు సంవత్సరాలలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రి అయ్యారు. ఆయన ఇరవై ఎనిమిది సంవత్సరాల వయసులో ఎమ్మెల్యే అయ్యారు, ముప్పై సంవత్సరాల వయసులో మంత్రి అయ్యారు, నలభై సంవత్సరాలు నలభై ఐదు సంవత్సరాల వయసులో ముఖ్యమంత్రి అయ్యి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, లేదంటే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, ఆయన రికార్డుని, ఆయన చరిత్రని చరిత్రని ఇంతవరకు ఎవరు కూడా బ్రేక్ చేయలేదు. నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్లో నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిది. ఈరోజు మొత్తం దేశం తీసుకుంటే దేశంలోనే అన్ని రాష్ట్రాలు తెలంగాణలో ఉన్న హైదరాబాద్ వైపు చూస్తున్నాయి. ఎందుకు అలా చూస్తున్నాయి? కారణం ఏంటి అంటే ఆయన హైటెక్ సిటీ కావచ్చు, లేదంటే కంపెనీలు తీసుకొని రా వచ్చే విధానం కావచ్చు, రింగు రోడ్డు కావచ్చు, హైదరాబాద్ని డెవలప్మెంట్ చేసిన విధానం, ఒక చరిత్ర కలిగిన ఒక నేత, ఒక విజనరీగా చెప్పుకునే చంద్రబాబు నాయుడు గారు ఈరోజు అంటే సెప్టెంబర్ ఒకటవ తేదీన ప్రమాణ స్వీకారం చేశారు ముఖ్యమంత్రిగా. ఆయన మొదటిసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ఇప్పటికీ ట్వంటీ నైన్ ఇయర్స్. క్లోజ్ అయిపోతే మళ్ళీ క్లిక్ చేయండి సార్. మన ఆయన మొత్తం పూర్తిగా టోటల్గా తీసుకున్నట్లయితే ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఆయన యొక్క రాజకీయ ప్రస్థానంలో నాలుగోసారి ఇప్పుడు ముఖ్యమంత్రి అయ్యారు. ఏ విధంగా హైదరాబాద్ని డెవలప్మెంట్ చేశారో అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్ని, మన విజయవాడ ఏదైతే ఉందో రాజధాని అమరావతి ఏదైతే ఉందో అమరావతిని కూడా తెలంగాణలో ఉన్న హైదరాబాద్ కంటే ధీటుగా నిర్మించి, ధీటుగా కంపెనీలను తీసుకువచ్చి ఈ ఐదు సంవత్సరాలలోనే దాదాపుగా నాలుగు లక్షల వరకు నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు కల్పించే ఘనత, చరిత్ర ఒక చంద్రబాబు నాయుడు గారితోనే సాధ్యమని చెప్పి నా వీడియో ద్వారా తెలియపరుస్తున్నాను.